Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ కృపలో తండ్రినైనా ఉంచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రి మాలో ఆత్మీయమైనటువంటి వృద్ధిని కలగజేస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో కూడా నాయన నీ వాక్యాన్ని ప్రభావ మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా తండ్రి, లోతైన విషయాలను మాకు బోధించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనములు. పనిలో జాగు చేయువాడు నష్టం చేయువానికి సోదరుడు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికది ఎత్తైన ప్రాకారము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పనిలో జాగు చేయువాడు నష్టం చేయువానికి సోదరుడు అను ఈ తొమ్మిదో వచనం అలసత్వము లేదా నిర్లక్ష్యం కూడా నష్టానికి దారితీస్తుంది. ఇది దుర్మార్గంగా కాకపోయినా ఫలితం మాత్రం దుర్వినియోగంతో సమానమే అని బోధిస్తుంది. లోక సంబంధమైన పనుల విషయం, దేవుని సేవ విషయంలో కూడా ఇది సత్యమే. సోమరికి పనులన్నీ కష్టంగానే అనిపిస్తాయి, దేని సాధించలేడు. సోమరిపోతుల్లో నిజాయితీ ఉండదు. ఇక్కడ జాగు చేయువాడు అంటే నిర్లక్ష్యంగా ఉన్నవాడు, శ్రద్ధ లేకుండా పని చేయువాడు. నష్టం చేయువానికి సోదరుడు అంటే అతని నిర్లక్ష్యం కూడా ఆస్తిని నాశనం చేసే వ్యక్తితో సమానమై ఉంటుంది. పని తప్పించుకునేందుకు సోమరి ఏ విధంగానైనా ఏదో ఒక సాకు కనిపెడతాడు. ఒక కూలి తన పని సమయాన్ని వృధా చేస్తూ తన బాధ్యతను సమర్థంగా నిర్వహించకపోతే అది ఆ కూలివానికే కాదు, యజమానుడి కూడా నష్టమే. నీ చేతికి వచ్చిన ఏ పని అయినా శక్తి వంచన లేకుండా చెయ్యి. నువ్వు పోయే మృత్యులోకంలో పనే ఉండదు, ప్రణాళిక ఉండదు, తెలివి ఉండదు, జ్ఞానం ఉండదని ప్రసంగి తొమ్మిదో అధ్యాయం పదో వచనం సెలవిస్తుంది. దేవుడు మన జీవితంలో కూడా జవాబుదారితనాన్ని కోరుకుంటాడు. మనకు అప్పగించిన పనులను మనం మనస్ఫూర్తిగా చేయాలి. నిర్లక్ష్యంగా కూడా పాపంగా మారవచ్చు. ఎందుకంటే అది దేవునిచే మనకు అప్పగించబడిన పనిని విఫలం చేయడమే అవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, నిర్లక్ష్యం నాశనాన్ని కలిగిస్తుంది. శ్రద్ధ, క్రమశిక్షణ దేవుని ఆశీర్వాదాలను తీసుకుని వస్తుంది. ఇక యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండునను పదవచనం మనకు దేవుని పరిపూర్ణ రక్షణ గురించి బోధిస్తుంది.
యెహోవా నామం అంటే ఆయన స్వరూపం, శక్తి, మహిమ, నమ్మకత్వం అన్నిటినీ సూచిస్తుంది. దేవుని నామంలో రక్షణ, ఆశ్రయం, ఆశ ఉంది. బలమైన దుర్గము అంటే శత్రువు ఏమీ చెయ్యలేని స్థిరమైన బలమైన కోట. ప్రాణభయం ఉన్నప్పుడు ఆశ్రయించగల గుహలాంటి స్థలం. నీతిమంతుడు పరిగెత్తి సురక్షితంగా ఉండును అంటే సత్యముగా దేవునిపై నమ్మకం ఉంచినవాడు ఆయన నామంలో ఆశ్రయించుట ద్వారా రక్షణ పొందుతాడు. అన్ని విషయాలలో దేవుడు అతన్ని కాపాడతాడు. మనకు భయము, బాధ, శోకం, గందరగోళం వచ్చినప్పుడు దేవుని నామాన్ని పిలిచినప్పుడు ఆయన బలమైన రక్షణకు కోటగా మారతాడు. ఆయన పేరు మనకు శాంతిని, ధైర్యాన్ని, నమ్మకాన్ని అందిస్తుంది. దావీదు రాజు ఎంతో మంది శత్రుల మధ్య ఉన్నా దేవుని నామాన్ని ఆశ్రయించి యెహోవా నా ఆశ్రయ స్థలము, నా కోట, నా విమోచకుడని కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనంలో అంటాడు. ఎందుకంటే ఎన్నో ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, ప్రాణభయం నుండి దావీదు తప్పించబడ్డాడు. ఈ విశ్వం అంతటిలో చూస్తే క్షేమకరమైన చోటు యెహోవా దేవునిలోనే ఉంది. ఇప్పుడు గాని మరెన్నడైనా గాని భద్రత అనేది మరెక్కడా లేదు. పదకొండవ వచనం ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారమని చెబుతుంది. అందువల్లే ధనవంతుడు దేవుడు తనకు అక్కర్లేదు అనుకుంటాడు. ఈ వచనం మనకు ధనవంతుల మనసులో ఉండే తప్పుడు భద్రతా భావాన్ని చూపుతుంది. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టణం అంటే ధనవంతుడు తన ధనాన్ని తానే ఆశ్రయించే కోటగా భావిస్తాడు అని అర్థం. ధనమే తనకు సంరక్షణను, భవిష్యత్తును ఇస్తుందని భ్రమపడతాడు. వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అంటే అతని కల్పనలో తన సంపద దృఢమైన కోటలా ఎవరు అధిగమించలేనిది అని అనిపిస్తుంది. కానీ అది నిజమైన భద్రత కాదని బైబిల్ స్పష్టంగా బోధిస్తుంది. మానవ ధనం తాత్కాలికమైనదే, అది శాశ్వత రక్షణ ఇవ్వలేదు. దేవుని నామమే నిజమైన ఆశ్రమని ముందటి పదవచనం చెబుతున్నది. ధనాన్ని ఆశ్రయించటం మంచిది కాదు అని తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనములో అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు. ఎందుకంటే ధనవంతులు గర్వంతో తమకు దేవుడంటే అవసరం లేదనే దుష్ట తలంపుకు గురయ్యే అవకాశం ఉంది. దేవుడు మనుషులను దేని సంపాదించుకొని నిచ్చాడో దాన్ని తీసేయగలడు. దేవుని నిర్లక్ష్యం చేసిన వారు ఈ శిక్షకు తగినవారే. దేవుడు గుప్పిలు బిగించేవాడు పిసినారి కాదు. మన ఆశాభావం, నమ్మకం ఆయన మీదే ఉండాలి గాని ప్రజల మీద, మనకనిపించే వస్తువుల మీద కాదు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదహారు నుండి ఇరవై ఒకటి వచనంలో మూర్ఖుడైన ధనవంతుడు కనిపిస్తాడు. అతడు పెద్ద గిడ్డంగులు కట్టి ఇప్పుడు సుఖంగా బ్రతకాలి అనుకున్నాడు. దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం తీసుకోబడుతుంది అన్నాడు. ఇది ధనంపై ఉన్న తప్పుడు భద్రత యొక్క వాస్తవ పరిణామం. దేవుడు కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీకు నమ్మకమైన సేవకులుగా ఉండుటకు మాకు జాగ్రత్తను, చిత్తశుద్ధిని దయచేయండి ప్రభువా.
నిర్లక్ష్యం ద్వారా నష్టాన్ని కలిగించుకోకుండా ప్రతి పనిలో నీ మహిమ ప్రకాశించేలా జీవించగలుగుటకు మమ్మల్ని నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రినైనా. శ్రద్ధ లేనివాడు నాశనాన్ని కోరి తెచ్చుకుంటాడని వాక్యంలో సెలవిచ్చావు. కాబట్టి మీరు మాకు అప్పజెప్పిన పనిలో శక్తి వంచన లేకుండా అయా తండ్రి ఆ పనిని జాగ్రత్త చేసుకుంటూ తండ్రి నీకు నమ్మకస్తులుగా జీవించటానికి కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా, నీ నామము బలమైన దుర్గము మా జీవితాలలో నిలుచుండునట్లు చేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము ఏ సందర్భంలోనైనా భయపడక నీ నామమునే పిలిచి ఆశ్రయించుటకు మాకు విశ్వాసాన్ని తండ్రి దయచేయమని అడుగుచున్నాం తండ్రి. విశ్వాసంలో మమ్మల్ని వృద్ధి చేయమని అడుగుచున్నాం తండ్రి. మమ్మల్ని సురక్షితంగా ఉంచండి, శాంతినిచ్చి నడిపించమని అడుగుచున్నాం ప్రభా. నీవే మా ఆశ్రయ దుర్గము, మా కోట, మా అండ, మా బలము తండ్రి. లోకంలో ఉన్న ఏది కాదు, ఏ వస్తువు కాదు, ఏ ధనము కాదు నాయనా తండ్రి. దేవా, అందుకే తండ్రి మా హృదయాలను సంపద మీద కాకుండా నీ మీద ఆశ్రయించినట్లు మలుచుమడుగుచున్నాం. మా హృదయంలో అలాంటి దుష్ట తలంపులు ప్రభా తని ఉంటే తొలగించమని అడుగుచున్నాం తండ్రి. ధనం తాత్కాలికమని, నీవే శాశ్వతమైన ఆశ్రయమని ఎల్లప్పుడూ మాకు గుర్తు చేయండి. ధన వెనకాల పరిగెత్తినట్టు గేహాజీ వలె కాకుండా, ధన వెనకాల పరిగెత్తినటువంటి యూదా ఇస్కరియోతు వలె కాకుండా మా జీవితాలు ఉండటం నీ కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. నీ దయలో మేము నిత్యమైన భద్రతను పొందుచుండునట్లు మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీవే మాకు దిక్కునైనా కృప చూపించి నడిపించండి ప్రభా. దేవా తండ్రి, వాక్యాల ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. సోమరు వలె కాకుండా, ధనం మీద ఆశ్రయం చేసుకోకుండా, ఆశ పెట్టుకోకుండా నిన్ను ఆశ్రయించి బ్రతకాలని ఈ దినం మీరు మాట్లాడారు కాబట్టి అయా తండ్రి, నువ్వు మాకు అప్పచెప్పిన పనిలో తండ్రి నీకు నమ్మకంగా పనిచేస్తూ నీవే మాకు ఆశ్రయంగా చేసుకొని అయా తండ్రినైనా ఎల్లప్పుడూ కూడా ప్రభా నీ వైపు చూసి నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎంతమంది అయితే నైనా తమ ప్రార్థనా అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, వారి అవసరతలన్నీ తీర్చండి. అది ఏ పాటిదైనా సరేనైనా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరక, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వారా, మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారా, లేకపోతేనైనా తండ్రి నానావిధ రోగం చేత బాధపడుతున్నవారా, తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నవారా, జైల్లో మగ్గుతున్నవారా, లేకపోతే అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నవారా, మరి ఏ సమస్య అయినా సరే మంచంలో పడి దీర్ఘకాల వ్యాధితో బాధపడుతున్నారా, బీపీ, షుగర్లు, అయ్యా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారా, అయా తండ్రినైనా ఇక ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే ఆ సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించి వారి కుటుంబాలలో నెమ్మదిని దయచేయమడుగుచున్నాం.
అంతేకాకుండా ప్రభా, ఇదిగోనైనా తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులవుతున్న ఆత్మలు అయా తన ఏకముంటున్నాయి తండ్రి. వారి ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. ప్రభుత్వాలకు తండ్రి చక్కని పాలన అందించుటకు వారి జ్ఞానం దయచేయమడుగుచున్నాం తండ్రి. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథులు, వృద్ధులు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. సహాయం చేయండి నాయన. కోత విస్తారంగా ఉంది ప్రభా, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. బార్డరున్న సైనికులను జ్ఞాపకం చేసుకుని, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని, రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ఈ దినం ఎవరెవరైతే తండ్రి తమ పనిబాటు నిమిత్తమై బయటికి వెళ్తున్నారో వారి యొక్క పనిబాట్లన్నింటిలో మీరు తోడగండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేసి నడిపించమడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రం హెచ్చిస్తూ ఏనపలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాల అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.